ప్రియులారా, మీ అందరికీ ఉదయకాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగం సంఖ్యాకాండం 7వ అధ్యాయం 14వ వచనం నుంచి మనం 23వ వచనం వరకు చదువుకున్నాం. చదువుకున్నటువంటి వాక్య భాగంలో బలిపీఠమును ప్రతిష్ఠించినప్పుడు వారు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చినట్టుగా మనకు కనపడతా ఉంది. ఈరోజు చదువుకున్నటువంటి వాక్య భాగంలో ధూపద్రవ్యంతో నిండినటువంటి 10 తులముల బంగారపు ధూపార్తిని తీసుకొచ్చినట్టుగా, దహనబలిగా ఒక చిన్న కోడెను, ఒక పొటేలును, ఏడాది గొర్రెపిల్లను వారు తెచ్చినట్టుగా మనకు కనపడతా ఉంది. అపరాధ పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను కూడా తీసుకొచ్చారు. సమాధాన బలిగా 2 కోడెలను, 5 పొటేళ్లను, 5 మేకపోతులను, ఏడాదివి 5 గొర్రె పిల్లలను తన అర్పణముగా తెచ్చెను. ఇది అమ్మీనాదాబు కుమారుడైన నయస్సోను అర్పణమాట. అతను తీసుకొచ్చాడు ఇవన్నీ. ఆ తర్వాత రెండవ దినమున అర్పణమును తెచ్చినవాడు నూయారు కుమారుడను ఇశ్శాఖారీయులకు ప్రధానునైన నెతనేలు, అతను తీసుకొచ్చినటువంటిది. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి 130 తులముల ఎత్తుగల వెండి గిన్నెను, 70 తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెతో కలిపిన గోధుమ పిండిని, ధూపద్రవ్యముతో నిండిన 10 తులముల బంగారు ధూపార్తిని, దహన బలిగా ఒక చిన్న కోడెను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా 2 కోడెలను, 5 పొట్టేళ్లను, 5 మేకపోతులను, ఏడాదివి 5 గొర్రెపిల్లలను తన అర్పణముగా తెచ్చెను. ఇది నోయారు కుమారుడైన నెతనేలు అర్పణము. చూసారా, దేవుని యొక్క సన్నిధికి వాళ్ళు తీసుకొచ్చినటువంటి అర్పణలు చూడండి. బలిపీఠమును ప్రతిష్ఠిస్తూ ఉండగా వాళ్ళందరూ కూడా ఇవి తీసుకుని వచ్చారు ప్రియులారా. మరి ఇవన్నీ కూడా ఎన్ని గొర్రెలు తీసుకొచ్చారో లెక్క చూశారు కదా. వాళ్ళందరూ కూడా ఈ రీతిగా మరి అవి తీసుకొని వచ్చారు, అర్పణగా తీసుకుని వచ్చారు దేవునికి. అదేండి దేవుని దగ్గర మరి ప్రేమను చూపించడం అంటే అది. దేవుడు మాకు ఈ జీవితం ఇచ్చాడు, దేవుడు మాకు ఈ పోషణ ఇచ్చాడని దేవుని యొక్క సన్నిధిలో బలిపీఠం ప్రతిష్ఠించబోచు ఉండగా మేము ఇవి తీసుకువెళ్ళాలి అని వాళ్ళు ఎంతో సంతోషంగా ఇవన్నీ కూడా తీసుకుపోయినట్టుగా మనకు కనపడతా ఉంది. దేవుడు అంటే అంత ఆసక్తి, అంటే అంత భక్తి. లోకంలో డబ్బున్న వాళ్ళు లక్ష్య పెట్టలేదు. వాళ్ళు లక్ష్య పెట్టింది ఏంటంటే దేవునికి దగ్గర అవటం కావాలి, అదే గొప్ప ఆస్తి అనుకున్నారు, అదే గొప్ప గౌరవం అనుకున్నారు. దేవునికి దగ్గరై దేవుని బిడ్డలుగా జీవిస్తే అది అంతకంటే ఇక గొప్పది ఇంక లేదు, అంతకంటే గౌరవనీయమైంది లేదు అని తలంచుకున్నారు ప్రియులారా. పూర్వీకులందరూ అంతే, దేవునితో మనం ఉండాలి అని అనుకునేవాళ్ళు, అది గొప్ప ఆస్తి అని అనుకునేవాళ్ళు. మరి మనం కూడా అట్లాగే దేవునితో ఉన్నవాళ్ళు ఎప్పుడు కూడా ఈ లోకంలో నష్టపోలేదండి. ఈ లోకంలో దేవునితో ఉన్నటువంటి వాళ్ళు ఆధ్యాత్మికంగా వాళ్ళు గౌరవింపబడ్డారు. ఎందుకంటే దేవునితో ఉన్న వారికి నీతి వస్తుంది, దేవునితో ఉన్నటువంటి వారికి పరిశుద్ధత అనేది దక్కుతుంది. లోకంలో నీతి పరిశుద్ధత కంటే విలువైనవి ఏమున్నాయండి? ఏమీ లేవు. అందుకనే వాళ్ళు అలా ఉండటానికి ప్రయత్నం చేశారు, దేవునితో జీవించటానికి ప్రయత్నం చేశారు. మనం కూడా ప్రియులారా, యేసయ్య చెప్పినట్లుగా పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిద్దాం. మనం అందరం పాపం చేసిన వాళ్ళమే, కానీ యేసయ్య మనందరినీ మరలా నిలవబెడుతున్నాడు. మిమ్మల్ని అందరినీ నేను పరిశుద్ధులుగా నిలవబెడతానని యేసయ్య మనల్ని మరి ఒకసారి మనకు మంచి స్థితిని ఇస్తానంటున్నాడు. పోగొట్టుకున్న స్థితిని తీసేయి, పడేయి, దాని గురించి నువ్వు ఆలోచన చేయొద్దు. ఇప్పుడైనా మించిపోయింది లేదు, నీకు మరలా ఒక గొప్ప పరిశుద్ధమైన స్థితిని ఇస్తానని యేసయ్య చెప్తున్నాడు కనుక దాన్ని పొందుకుంటానికి ప్రయత్నిద్దాం ప్రియులారా. నిజమైన బలిపీఠం క్రీస్తు ప్రభువే కనుక ఆయనకు మనల్ని మనం సమర్పించుకొని ముందుకు నడుద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.